ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద అధ్యాయం ఆరు టైగర్ స్వామి టైగర్ స్వామి గారి అడ్రస్ కనుక్కున్నాను రేపు ఆయన దర్శనానికి వెడదాం సంతోషకరమైన ఈ సూచన చేసినవాడు మా హైస్కూల్ స్నేహితుడు చండి ఈ స్వామివారు సన్యాసాశ్రమ జీవితానికి పూర్వం పెద్ద పులున్ని పట్టుకునేవారని ఉత్తి చేతులతోనే వాటితో పోట్లాడేవారని విన్నాను ఈయన్ని కలుసుకోవాలని ఎంతగానో ఉవ్విళ్ళూరుతుండేవాణ్ణి అటువంటి అసాధారణమైన సాహస కృత్యాలంటే పిల్లలకు ఉత్సాహం కలగడం సహజం అది నాలో గాఢంగా ఉండేది శీతాకాలం కావడం వల్ల మర్నాడు తెల్లవారేసరికి ఇంకా చలిచలిగానే ఉంది కానీ నేను చండి ఉల్లాసంగా నడక సాగించాం కలకత్తా నగరం బయట భవానీపూర్లో వెతికి వెతికి వేసారి చివరికి సరియైన ఇల్లే పట్టుకున్నాం ఆ ఇంటి తలుపుకి రెండు ఇనప కడియాలు ఉన్నాయి వాటిని పట్టుకొని నేను చెవులు చిల్లులు పడేలా చప్పుడు చేశాను ఇక్కడింత రొద అవుతున్న నౌకరు ఒకడు నిదానంగా నడుచుకుంటూ వచ్చాడు మా దగ్గరికి రణగుణ ధ్వని చేసే ఆగంతకులు సాధువుల ఆశ్రమంలోని ప్రశాంతిని భంగపరచలేరన్న భావాన్ని సూచిస్తుంది వ్యంగ్యంగా అతడు నవ్విన చిరునవ్వు మౌనంగా అతడు పెట్టిన చీవాటుకు మనస్సు చివుక్కుమనిపించినా లోపలికి రమ్మన్నందుకే ధన్యులమనుకున్నాము నేను నా స్నేహితుడు అక్కడ చాలాసేపు ఎదురుచూస్తూ కూర్చోడంతో మాకు అనుమానం వచ్చింది సత్యాన్వేషకుడికి ఓర్పు అవసరమన్నది భారతదేశ సాంప్రదాయక నియమం తనని చూడ్డానికి వచ్చేవాడి కుతూహలం ఎంత గాఢమైనదో తెలుసుకోవడానికి కావాలనే గురువు పరీక్షించవచ్చు పాశ్చాత్య దేశాల్లో వైద్యులు దంతవైద్యులు చికిత్స కోసం వచ్చేవారి మనఃప్రవృత్తిని స్వేచ్ఛగా పరీక్షిస్తూనే ఉంటారు చివరికి ఆ పనివాడు పిలిచాక చండీ నేను ఒక పడగ్గదిలో అడుగుపెట్టాం ప్రసిద్ధులైన సుహాంగ్ స్వామివారు పక్క మీద కూర్చొని ఉన్నారు బ్రహ్మాండమైన ఆయన విగ్రహం కంటబడేసరికి మేము ఏమిటో అయిపోయాం కళ్ళు ఇంత చేసుకుని నోటమాట లేకుండా స్తంభించిపోయాం అంత భారీ సైజులో ఉన్న ఛాతీ కానీ పెద్ద బంతుల్లాంటి కండలు తిరిగిన జబ్బలు కానీ అంతకు ముందెన్నడూ మేము చూడలేదు మంచిదిట్టంగా ఉన్న మెడపైన ఆయన ముఖం భీకరంగా ఉన్నప్పటికీ ప్రశాంతంగానే ఉంది పొడుగాటి ఉంగరాలు తిరిగిన జుట్టు గడ్డం మీసాలు దానికి శోభనిస్తున్నాయి ఆయన నల్లటి కళ్లలో పావురం మాదిరి పెద్ద పులి మాదిరి లక్షణాలు రెండూ గోచరిస్తున్నాయి బలమైన నడుము చుట్టూ ఉన్న ఒక పులి చర్మం తప్పిస్తే మొత్తానికి ఆయన దిగంబరంగానే ఉన్నారు నేను నా స్నేహితుడు ఎలాగో మాటలు పెగల్చుకుని ఆ సన్యాసికి నమస్కారం చేశాము పులుల్ని లొంగదీసుకోవడంలో ఆయనకు గల అసాధారణమైన శౌర్యాన్ని ప్రశంసించాము అడవి జంతువులన్నింటిలోకి ఎక్కువ భయంకరమైన రాయల్ బెంగాల్ పులుల్ని ఉత్తి పిడికిళ్లతోనే లొంగదీసుకోవడం మీకు ఎలా సాధ్యమైందో దయచేసి మాకు చెప్పరు అబ్బాయిలు పులులతో పోట్లాడడం అన్నది నాకు చాలా చిన్న విషయం అవసరమైతే ఈవేళ కూడా ఆ పని చేయగలను పసివాడిలా నవ్వారాయన మీరు పులుల్ని పులుల్లా చూస్తారు వాటిని పిల్లుగా నేనెరుగుదును స్వామీజీ పులులు పిల్లులేనని నా మనస్సు అవచేతనకైతే నచ్చజెపుతాననుకోండి కాని పులులకు నచ్చజెప్పగలనా బలం కూడా అవసరమన్న మాట నిజమే పులిని పిల్లిలా ఊహించుకునే పసివాడు దాన్ని గెలవాలని ఎవరూ ఆశించకపోవచ్చు బలమైన నా చేతులే నాకు చాలి ఆయుధాలు మమ్మల్ని వెంటబెట్టుకుని పెరట్లోకి వచ్చారాయన అక్కడ గోడ అంచిన ఒక గుద్దు గుద్దారు దాంతో ఒక ఇటిక కిందికి రాలిపడింది తొస్సి పన్నులా కనిపించే గోడ కన్నంలోంచి ఆకాశం ధైర్యంగా తుమ్మి చూసింది ఆశ్చర్యంతో వెర్రిచూపులు చూశాను నేను సున్నంలో గట్టిగా కట్టిన గోడలో ఉన్న ఇటుకనే ఒక్క గుద్దుతో రాలగొట్టగలిగిన ఈయన పెద్ద పులుల పళ్ళు రాలగొట్టడంలో సందేహం లేదనిపించింది నాలాగే కొందరికి దేహదారుఢ్యం ఉంటుంది కానీ వాళ్ళకి నిబ్బరమైన నమ్మకం ఉండదు ఒంటిని మాత్రమే వస్తాదుల్లా పెంచుకొని మనస్సును అలా పెంచుకొని వాళ్ళు అడవిలో స్వేచ్ఛగా తిరిగే క్రూరమృగం ఏదైనా కంటపడితే చాలు ఇట్టే కళ్ళు తేలవేస్తారు సహజమైన ఉగ్రతతో తన స్థానంలో ఉండే పులికి నల్లమందు మరిగిన సర్కస్ జంతువుకి చాలా తేడా ఉంటుంది భీముడంతటి బలం ఉండి కూడా రాయల్ బెంగాల్ పులి వచ్చి మీద పడుతుంటే బెదిరిపోయి ఘోరంగా నిస్సహాయ స్థితిలో పడ్డవాళ్లు చాలామంది ఉన్నారు ఆ రకంగా తన మనస్సులోనే తానొక పిల్లి మోస్తారుగా బెదిరిపోయే స్థితికి మనిషిని మార్చేసింది పులి ఒక మోస్తారు బలమైన శరీరం ఉండి బ్రహ్మాండమైన మనస్థైర్యం ఉన్న ఏ వ్యక్తి అయినా పులిజిత్తులను దానిమీదికే ప్రయోగించి దాని ప్రవృత్తిని పిల్లిలాంటి స్థితికి తేగలడు సరిగ్గా ఇలాగే ఎన్నిసార్లో చేశాను నేను నా ఎదుట ఉన్న భీమబలుడు పెద్ద పులిని పెంపుడు పిల్లిలా మార్చేయగలగడంలో సందేహం లేదనిపించింది ఆయన ఏదో ఉపదేశం చేసే ధోరణిలో ఉన్నట్టున్నారు చండీ నేను శ్రద్ధగా వింటున్నాము కండరాల్ని పనిచేయించేది మనస్సు సమ్మెటతో కొట్టడానికి కావలసిన బలం దానికి ఉపయోగించిన శక్తి మీద ఆధారపడి ఉంటుంది మనిషి శారీరక సాధనంగా కనబరిచే బలం అతని మనస్సులోని ఆక్రమణేచ్ఛ మీద ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది శరీరాన్ని అక్షరాలా తయారు చేసేది పోషించేది మనస్సే బలాలైన బలహీనతలైన గత జన్మలోని సహజాతాల ఒత్తిడి ద్వారానే మానవుడి చేతనలోకి మెల్లగా ప్రవేశిస్తాయి అవి అతని అలవాట్లుగా వ్యక్తమయ్యి కోరదగిన శరీరంగానో కోరదగని శరీరంగానో రూపొందుతాయి బాహ్యమైన బలహీనతకు మూలం మానసికమైనది విషవలయక్రమంలో అలవాట్లకు కట్టుబడ్డ శరీరం మనస్సుని అడ్డగిస్తూ ఉంటుంది తన నౌకరు తనను ఆజ్ఞాపించడానికి యజమానే అనుమతించినట్లయితే ఆ నౌకరు నిరంకుశుడవుతాడు అలాగే మనస్సు కూడా శరీరం చెప్పినట్టల్లా లోబడి దానికి బానిసవుతుంది ఆ స్వామీజీ మా కోరిక మన్నించి తమ జీవితాన్ని గురించి కొంత చెప్పడానికి అంగీకరించారు మొట్టమొదట్లో నాకున్న పెద్ద కోరికల్లా పెద్ద పులులతో పోట్లాడాలని నా మనస్సంకల్పం బలిష్టమైనదే కానీ నా శరీరం దుర్బలంగా ఉండేది ఆ మాటకు నాలోంచి ఆశ్చర్యం వ్యక్తమైంది భీముడు లాంటి భుజబలమున్న ఈయన ఎన్నడైనా బలహీనత అన్నది ఎరుగునంటే నమ్మలేననిపించింది ఆరోగ్యము బలము చేకూర్చుకోవాలన్న గట్టి పట్టుదలతో ఆ లోపం పోగొట్టుకున్నాను రాయల్ బెంగాల్ పులుల్ని నిజంగా లొంగ తీసుకునేటట్టు చేసినది నా ఉద్ధత మనోదార్ఢ్యమేనని చెప్పక తప్పదు పూజ్యస్వామీజీ నేనెప్పటికైనా పెద్ద పుల్లలతో పోట్లాడగలనంటారా అలాంటి విపరీతమైన కోరిక నా మనస్సులో చొరబడ్డం అదే మొదటిసారి చివరిసారీ కూడా ఆహా అంటున్నవ్వారాయన కానీ పులులు చాలా రకాలున్నాయి మానవుల కోరికలనే అడవుల్లో తిరుగుతుంటాయి కొన్ని మామూలు జంతువుల్ని స్పృహ తప్పేటట్టు కొట్టడం వల్ల ఆధ్యాత్మికంగా లాభమేమీ కలగదు అంతకంటే లోపల తిరిగే క్రూరముగాల్ని జయించు అయ్యా అడవి పులుల్ని అణిచేసే మీరు తీవ్రమైన మనోవికారాల్ని అణిచేవారుగా ఎలా మారారో చెప్తారా టైగర్ స్వామి కొంతసేపు మౌనం వహించారు గతకాలపు దృశ్యాల్ని తిరగదోడుతున్నట్టుగా ఆ చూపు ఎటో ప్రసరించింది మా మనవి మన్నించాలా బద్దా అని కొద్దిపాటి మానసిక సంఘర్షణ ఆయనలోకి చూడగలిగాను చివరికి అంగీకార సూచకంగా చిరునవ్వి నవ్వారు నా కీర్తి ఉచ్చస్థితిని అందుకునేటప్పటికీ దానివల్ల నాలో గర్వమదం ఏర్పడింది పులలతో పోట్లాడటమే కాకుండా వాటి మీద రకరకాల చిత్తులు ప్రదర్శించాలని కూడా నిశ్చయించుకున్నాను అడవి జంతువులు పెంపుడు జంతువుల్లా ప్రవర్తించేటట్టు చెయ్యాలని నా ఆశ నా జిత్తులు బహిరంగంగా ప్రదర్శించడం మొదలుపెట్టాను దాంట్లో తృప్తికరమైన విజయం సాధించాను ఒకనాడు సాయంత్రం మా నాన్నగారు చింతాక్రాంతులై నా గదిలోకి వచ్చారు బాబూ నీకు నాదో చిన్న హెచ్చరిక కార్యకారణాలని తిరగలేరాళ్ల మధ్య ఉత్పన్నమై రాబోయే ముప్పుల నుంచి నిన్ను కాపాడుతాను అని అన్నారు నాన్నగారు విధినిర్ణయవాదులా మీరు శక్తివంతమైన నా కార్యకలాప జలాల్ని విశ్వాసంతో కలుషం కానివ్వవలసిందేనా నేను విధినిర్ణయవాదిని కాను నాయనా కాని మన పవిత్ర గ్రంథాలు బోధించే న్యాయమైన ప్రతిఫల నియమాన్ని నమ్ముతాను అడవి జంతువులకు నీ మీద ఆగ్రహం ఉంది దానివల్ల ఎప్పుడో ఒకనాడు నీకు ముప్పు రావచ్చు నాన్నగారు మీ మాటలు వింటుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది పులుల సంగతి మీకు బాగా తెలుసు అవి అందమైనవే కాని కనికరం లేనివి ఏమో ఎవరికి తెలుసు నా పిడుగుద్దులు వాటి మొద్దుబుర్రల్లోకి కాస్తంత విచక్షణ జ్ఞానాన్ని ఎక్కిస్తాయేమో వాటికి సాధువర్తన అలవరచడానికి అడవిని చక్కదిద్దే బడిలో నేనే హెడ్మాస్టర్ని నాన్నగారు నన్ను పులుల్ని మచ్చిక చేసేవాడిలాగే చూడండి పులుల్ని చంపేవాడినని ఎన్నడూ అనుకోకండి నేను చేసే మంచి పనులు నాకు చెరుకు ఎందుకు చేస్తాయి నా జీవిత మార్గాన్ని మార్చుకోవాలన్న ఆజ్ఞ ఏదీ విధించవద్దని మిమ్మల్ని బతమాలుకుంటున్నాను చండీ నేను ఎంతో శ్రద్ధగా వింటున్నాము వెనకటి సంకట స్థితి అర్థం చేసుకుంటూ భారతదేశంలో పిల్లలెవరూ తల్లిదండ్రుల కోరికలను తేలికగా తీసి పారేసి చిత్తం వచ్చినట్టు నడుచుకోరు టైగర్ స్వామిగారు ఇంకా ఇలా చెప్పారు నేనిచ్చే సంజాయిషిని నాన్నగారు నిర్వికార మౌనం వహించి విన్నారు విన్న తర్వాత గంభీరంగా ఒక విషయం వెల్లడించారు నాయన జరగబోయేదాన్ని గురించి ఒక సాధువు నోట్లోంచి వచ్చిన అశుభ విషయాన్ని చెప్పక తప్పని పరిస్థితి తెస్తున్నావు ప్రతిరోజులాగే నిన్న నేను వరండాలో కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉండగా ఆయన వచ్చాడు ప్రియమిత్రమా కలహప్రియుడైన నీ కొడుక్కి ఒక సందేశం తీసుకువచ్చాను వాణ్ణి కిరాతకమైన పనులు మానియమను లేకపోతే ఈసారి పులితో పోట్లాటకు తలపడ్డప్పుడు తీవ్రమైన గాయాలకు గురి అయి ఆరు నెలలపాటు ప్రాణాంతకమైన జబ్బుతో బాధపడతాడు అప్పుడిక వెనకటి నడవడి విడిచిపెట్టి సన్యాసి అవుతాడు ఈ కథ నా మనసుకెక్కలేదు నాన్నగారు ఒక మాయదారి ఛాందసుడి మాటల్ని సులువుగా నమ్మేశారని అనుకున్నాను తమ మూర్ఖత్వానికి దేనికో కించపడుతున్నట్టుగా ఆయన సహనం కోల్పోయినవాడి భంగిమ ఒకటి చేస్తూ ఈ విషయం వెల్లడించారు చాలాసేపటి వరకు గంభీరంగా మౌనం వహించడం చూస్తే మేమక్కడ ఉన్న సంగతి ఆయన ఎరగనట్టున్నారు అంతవరకు చెప్పిన కథలో విడిచిపెట్టిన కొసం మళ్లీ అందుకుని సాగించేసరికి ఆయన స్వరం హఠాత్తుగా మందగించింది నాన్నగారు హెచ్చరించి ఆట్టే కాలం కాకముందే నేను కూహార్ రాజధానికి వెళ్ళాను ప్రకృతి సౌందర్యంతో నిండిన ఆ ప్రాంతం నాకు కొత్త విశ్రాంతిగా అక్కడ కొంత మార్పు ఉంటుందని ఆశపడ్డాను మామూలుగా ప్రతి చోట జరిగినట్టుగానే అక్కడ కూడా వీధుల్లో జనం నన్ను వింతగా చూస్తూ వెంటబడ్డారు గుసగుసలాడుతూ వాళ్లు చేసే వ్యాఖ్యానంలో కొన్ని ముక్కలు పట్టుకున్నాను కూడా అడవి పులులతో పోట్లాడేవాడు ఈయనే ఈయనవి కాళ్ళ చెట్ల బోదెలా ఆయన మొహం చూడు పులిరాజు అవతారమే అయి ఉండాలి వార్తాపత్రికలు చేసే తుది సంచికల్లా పల్లెటూరి పిల్లకాయలు ఎలా పనిచేస్తారో తెలుసా అంతకంటే కూడా ఆలస్యంగా వెలువడే ఆడవాళ్ల ప్రసంగ విశేషాలు ఇంటింటికి ఎంత వడిగా వ్యాపిస్తాయో ఒక్క కొన్ని గంటల్లోనే నేను ఊళ్ళో ఉన్నందుకు ఆ నగరమంతటా ఉద్రేకం చెలరేగింది సాయంత్రం నేను ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటున్నాను ఇంతలో దౌడుతీసే గుర్రాల డెక్కల చప్పుళ్ళు వినిపించాయి అవి నా బసకెదురుగా వచ్చి ఆగిపోయాయి తలపాకాలు పెట్టుకున్న పొడుగాటి పోలీసు వాళ్లు కొందరు లోపలికి వచ్చారు నేను ఆశ్చర్యపడ్డాను మానవ చట్టం సృష్టించిన వీళ్లకి అన్నీ సంభవమైనవే అనుకున్నాను నాకు బొత్తిగా ఏమీ తెలియని విషయాల గురించి దండించబోరు కదా అనిపించింది కాని ఈ ఆఫీసర్లు అలవాటు లేనంత అతి వినయంతో వంగి నమస్కరించారు అయ్యగారు కూచ్బిహార్ యువరాజావారు వారి తరపున తమకు స్వాగతం ఇవ్వడానికి మమ్మల్ని పంపారు రేపు పొద్దున్న తమరు రాజమందిరానికి దయచేయవలసిందిగా వారు కోరుతున్నారు అని అన్నారు ఈ పిలుపు ఎందుకై ఉంటుందా అని కొంతసేపు ఊహించాను అస్పష్టమైన ఏ కారణం వల్లనో కాని ప్రశాంతమైన యాత్రకు ఈ అవరోధం కలిగినందుకు మనస్సు చివుక్కుమనిపించింది కాని పోలీసులు చూపించే వినమ్రభావం నన్ను కదిలించింది పోవడానికి ఒప్పుకున్నాను మర్నాడు నాలుగు గుర్రాలు పూంచిన అద్భుతమైన బండిని గుమ్మంలోకి తీసుకువచ్చి అతిమర్యాదలతో నన్ను రాజమందిరానికి తీసుకువెళుతూ ఉంటే తబ్బిబ్బు అయ్యాను మలమల మార్చే ఎండ నాకు తగలకుండా ఉండాలని ఒక భటుడు అందంగా అలంకరించి ఉన్న గొడుగు పట్టాడు వీధుల గుండాను శివార్లలో ఉన్న వనాల గుండాను కులాసాగా సాగుతూ ఆనందించాను నాకు స్వాగతం పలకడానికి రాజవంశాంకురమే స్వయంగా మందిర ద్వారం దగ్గర ఉన్నాడు బంగారు నగిషి చేసిన తన ఆసనాన్ని నాకు ఇచ్చి అంతకంటే సాదా నమూనాలో ఉన్న కుర్చీలో తాను కూర్చుంటూ చిరునవ్వు చిందించాడు ఈ మర్యాదంతా నాకు తప్పకుండా ముప్పు తెస్తుంది అని ఆశ్చర్యం పెరుగుతూ ఉండగా అనుకున్నాను కాసేపు కుశల ప్రశ్నలు జరిగిన తర్వాత యువరాజు ఉద్దేశం బయటపడింది మీరు ఉత్తి చేతులతోనే అడవులు పులులతో పోట్లాడగలరని మా ఊరంతా పుకారుగా ఉంది ఇది నిజమేనా అక్షరాలా నిజం నేను నమ్మలేను పట్నవాసుల తెల్లబియ్య పన్నం పెరిగిన కలకత్తా బెంగాలీలు మీరు నిజం చెప్పండి మీరు పోట్లాడేది వెన్నుబలం లేని నల్లమందు మరిగిన జంతువులతోనే కదూ ఆయన గొంతు బిగ్గరగా వెటకారంగా ఉంది పలుకుబడిలో ప్రాంతీయమైన యాస కలిసి ఉంది నన్ను అవమానపరిచే ఆయన ప్రశ్నకు నేను జవాబు చెప్పలేదు మాకు కొత్తగా పట్టుబడ్డ రాజా బేగం అనే పులితో పోట్లాడాలని మిమ్మల్ని సవాలు చేస్తున్నాను మీరు దాన్ని సరిగ్గా ఎదిరించి గొలుసుతో కట్టేసి ఒంటిమీద స్పృహ పోకుండా దాని బోనులోంచి బయటికి రాగలిగితే ఆ రాయల్ బెంగాల్ పులిని మీరే తీసుకోవచ్చు అంతేకాక అనేకవేల రూపాయలు అనేక ఇతర బహుమతులు కూడా వస్తాయి ఒకవేళ మీరు దాన్ని ఎదుర్కోవడానికి ఒప్పుకోకపోతే మీరు వట్టి దగుల్బాజీ అని మా రాజ్యమంతటా చాటిస్తాను అవమానకరమైన ఆయన మాటలు తుపాకీ గుండ్ల వర్షంలా తగిలాయి నేను కోపంగానే అంగీకారం తెలిపాను ఆ ఉద్రేకంలో ఆయన కుర్చీలోంచి సగం లేచి ఒక విషపు నవ్వు నవ్వుతూ మళ్లీ కుర్చీలో కూలబడ్డారు ఆయన్ని చూస్తుంటే క్రైస్తవుల్ని క్రూర మృగాల మధ్య విడిచిపెట్టి ఆనందించే రోమన్ చక్రవర్తులు గుర్తుకు వచ్చారు నాకు ఆయన ఇలా అన్నాడు పోటీ ఇంకో వారంలో ఏర్పాటవుతుంది ఆ పులిని ముందుగా చూడటానికి మీకు అనుమతి ఇవ్వలేనందుకు విచారిస్తున్నాను ఆ మృగానికి నేను వశీకరణ చేస్తాననో రహస్యంగా నల్లమందు పెట్టడానికి ప్రయత్నిస్తాననో ఆ యువరాజు భయపడ్డాడేమో నాకు తెలియదు రాజప్రాసాదం నుంచి బయటికి వస్తూ ముందున్న రాజోచితమైన ఛత్రం సర్వాంగ కవచంలో సన్నద్ధమైన శకటం ఇప్పుడు లేకపోవడం చూసి నాలో నేనే నవ్వుకున్నాను మరుసటి వారమంతా రాబోయే కఠిన పరీక్షకు కావలసినట్టుగా నా శరీరాన్ని మనస్సును క్రమపద్ధతిలో సిద్ధం చేసుకున్నాను నా నౌకరు ద్వారా కొన్ని విచిత్రమైన కట్టుకథలు కూడా విన్నాను నాకు ముప్పు వస్తుందని ఒక సాధువు మా నాన్నగారికి జోస్యం చెప్పిన సంగతి ఇక్కడి జనంలో ఎలా వ్యాపించిందో కాని ప్రచారమైన కొద్దీ చిలువలు పలువలు వేసింది దేవతల శాపం పొందిన ఒక దుష్టశక్తి పులిగా జన్మించి రాత్రుళ్ళు రకరకాల రాక్షస రూపాలు దాలుస్తుందని పగలు మటుకు చారల పులిలాగే ఉంటుందని అమాయకులైన గ్రామ ప్రజలు నమ్మారు నన్ను అణగదొక్కడానికి ఏర్పాటైనది ఆ రాకాసిపులేనని భావించారు వాళ్ల ఊహల్లో అల్లుకున్న మరో కథ ఏమిటంటే జంతువులన్నీ కలిసి పులల స్వర్గానికి పెట్టుకున్న మొర ఫలించి రాజాబేగం అవతరించిందట పులిజాతికంతకు తలవంపులు తెస్తున్న వెరపులేని ద్విపాద పశువును శిక్షించడానికి అది సాధనమట జూలులేని కోరలు లేని మానవమాతృడొకడు పంజాలతోనూ బలిష్టమైన అవయవాలతోనూ ఉండే పులిని సవాలు చెయ్యడానికి సాహసించడమా అవమానానికి గురి అయిన పులులన్నిటి విద్వేష విషము సాంద్రీభూతమై ఏర్పడ్డ శక్తికి గుప్త నియమాల్ని పనిచేసేటట్టు చేసి పులుల్ని దండించే గర్విష్ఠిని మట్టుపెట్టడానికి తగినంత చలనం వచ్చిందని పల్లె ప్రజలు ప్రకటించారు మనిషికి మృగానికి మధ్య జరిగే ఈ పోట్లాటకు యువరాజే నిర్వాహకుడిగా వ్యవహరిస్తున్నాడని కూడా నా నౌకరు చెప్పాడు వేలకొద్దీ ప్రేక్షకజనం పట్టడానికి వీలైన డేరా ఆయనే దగ్గరుండి వేయించాడట తుఫానుకు కూడా తట్టుకోగలిగేటంత దిట్టంగా వేయించాడు దాని మధ్యలో బ్రహ్మాండమైన బోనులో రాజాబేగం ఉంది బోను చుట్టూ కాపుదల గది ఏర్పాటై ఉంది బోనులో బందీగా ఉన్న పులి నెత్తురు తొడుకుపోయేటంత భయంకరంగా గర్జిస్తోంది దానికి కోపంతో పాటు ఆకలి రగిలించడం కోసం తిండి తడపా పెడుతూ వచ్చారు బహుశా నేనే దానికి విందు భోజనం అవుతానని అనుకుని ఉంటాడు ఆ యువరాజు సాటిలేని ఈ పోటీని గురించి బాగా టముకు వేయించినందువల్ల నగరంలో వాళ్లు బయటివాళ్లు కూడా తండోపతండాలుగా వచ్చి టికెట్లు కొనుక్కున్నారు పోట్లాట జరిగేనాడు వందలాది జనం టికెట్లు దొరక్క వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు చాలామంది డేరా కంతల్లోంచి చొరబడి గ్యాలరీల కింద ఉన్న చోటకు చేరి కిక్కిరిసిపోయారు టైగర్ స్వామి కథ మంచి పట్టులోకి వస్తుంటే నాలో ఉద్రేకం పెళ్ళిపుకుతూ వచ్చింది చెండీ కూడా మూగబోయి శ్రద్ధగా వింటున్నాడు ఒక పక్క బేగం చెవులు చిల్లులు పడేలా గర్జిస్తోంది మరోపక్క కొంచెం కంగారుపడ్డ ప్రేక్షకజనం గోల చేస్తున్నారు ఆ మధ్యలో నేను ప్రశాంతంగా ప్రవేశించాను నడుముకు చుట్టి కట్టుకున్న చిన్న గుడ్డ తప్ప నా ఒంటిని కాసుకోవడానికి మరే బట్టలు లేవు కాపుదల తలుపు గడియ తీసి లోపలికి నిబ్బరంగా వెళ్ళి మళ్లీ బిగించాను మనిషి నెత్తురు పసిగట్టింది పులి చువ్వలు పిళపడలాడేటంతగా వృధ చేస్తూ ముందుకు ఉరుకుతూ నాకు మహోగ్రంగా స్వాగతం ఇచ్చింది జాలి భయము కలగలుపుగా కలిగిన ప్రేక్షకుల్లో నిశ్శబ్దం ఆవరించింది మహోగ్రమైన క్రూరముగం ముందు నేనొక మోస్తరుగా కనిపించాను ఒక్క క్షణంలో నేను బోనులోకి ప్రవేశించాను కానీ నేను తలుపు మూస్తూ ఉండగానే రాజాబేగం నిలువునా నా మీదకి వచ్చిపడింది నా కుడిచి ఘోరంగా చీలుకుపోయింది పులికి అన్నిటికంటే ఇష్టమైన మానవరక్తం చేతి నుంచి వరదలా ప్రవహించింది ఆనాడు సాధువు చెప్పిన జోస్యం నిజమవుతున్నట్టు అనిపించింది అంతకు ముందెన్నడూ ఎరగనంత తీవ్రమైన గాయంతో మొట్టమొదటిసారిగా అవడంతో మెరుపు దెబ్బ తిన్నట్టై తక్షణమే నేను తేరుకున్నాను నెత్తురు ఓడుతున్న వేళ్లు దాని కంటికి కనబడకుండా ఉండాలని అంగోస్త్రం కింద పెట్టేశాను ఎడమ చేత్తో విసురుగా ఎముకలు విరిగేలా ఒక్క గుద్దుగుద్దాను దాంతో పులి వెనక్కి తిరగబడి బోనులో వెనక తట్టున గింగిరాలు తిరిగి మళ్లీ నా ఎదటికి వచ్చింది పిడిగుద్దులకు మనం పెట్టింది పేరు ఆ పిడిగుద్దులతో దాని నెత్తిమీద దబదబా మొత్తాను చాలా కాలం పాటు సారా చిక్కని తాగుబోతికి మళ్లీ అది చిక్కితే మొదటి పీల్పు ఎంత వెర్రెత్తిస్తుందో రాజా బేగంకు అంత అంతవిర్రెత్తించింది మధ్య మధ్య చెవులు గుళ్ళు పడేలా గాండ్రిస్తూ కోపంతో రెచ్చిపోతూ నా మీద పడింది వాడిగా ఉన్న పంజాలు కోరలు గల ఆ పులిముందు నేను ఒంటి చేత్తో కాసుకోవలసి ఉన్నందువల్ల దాని వాతపడే పరిస్థితిలో పడ్డాను అయినా దానికి దిమ్మ తిరిగేటట్టు దెబ్బతీయకపోలేదు ఇద్దరము చావో బతుకో తెలుసుకోవాల్సినంత తీవ్రంగా పెనుగులాడుతున్నాం పోను బోనంతా గందరగోళమైపోయింది నెత్రు అన్ని వైపులకు చిమ్మేసింది బాధ కసి కలిసిన గాండ్రింపులు దాని గొంతులోంచి వెలువడుతున్నాయి కాల్చండి పులిని చంపండి అంటూ ప్రేక్షకుల్లోంచి కేకలు వినవచ్చాయి ఈ పెనుగులాటలో మనిషి మృగము కూడా వడివడిగా తిరుగుతూ ఉండడం వల్ల రక్షక భటుడు కొట్టిన తుపాకీ గుండు గురి తప్పిపోయింది కూడా నేను నా సంకల్పశక్తిని అంతనూ కూడగట్టుకొని భయంకరంగా హుంకరిస్తూ అంత చివరి చావు దెబ్బ కొట్టాను పులి కూలబడిపోయి చడి చప్పుడు లేకుండా పడుకుంది పిల్లిలాగా అన్నాను మధ్యలో ఉండబట్టలేక నా మాటకు మెచ్చుకుంటున్నట్టుగా నవ్వారు స్వామీజీ తరువాత మంచి పట్టుగా సాగుతున్న కథ మళ్లీ కొనసాగించారు చివరికి రాజాబేగం ఓడిపోయింది తరువాత దాని రాజగర్వం మరింత అణిగిపోయింది గాయాలతో చిట్లిపోయిన నా చేతులతో జబర్దస్తిగా దాని దవడలు పెగలదీసి నాటక ఫక్కీలో రంజింపజేయడం కోసం ఒక్క క్షణం మృత్యుముఖంలో తలదూర్చి ఉంచాను గొలుసు కోసం చుట్టూ చూశాను నేలమీదున్న గుట్టలోంచి ఒక గొలుసులాగి పులి మెడకు బిగించి బోను కడ్డీలకు కట్టాను విజయోత్సాహంతో గుమ్మం వేపు నడిచాను కానీ రాకాశి పుట్టుక పుట్టిన రాజాబేగంకు పుట్టుమూలానికి తగ్గ రాకాసి బలం ఇంకా ఉంది బలంగా ఒక్క ఊపుతో గొలుసు తెంపుకొని నా వీపు మీదికి దూకింది నా భుజం దాని కూరల్లో చిక్కింది నేను కుప్పగూలిపోయాను కానీ మరుక్షణంలోనే దాన్ని నేల మీద పడగొట్టి అణిచి పారేశాను నిర్దాక్షిణ్యంగా నేను గుద్దిన గుద్దులకు అది ఒళ్ళు తెలిసి తెలియని స్థితిలో పడింది ఈసారి దాన్ని ఇంకా జాగ్రత్తగా కట్టిపడేశాను మెల్లగా బోనులోంచి బయటికి వచ్చాను ఈసారి నాకు కొత్త రకం అరుపులు వినిపించాయి ఆనందంతో అరిచిన అరుపులవి జనమందరి గొంతులు కలిసి బ్రహ్మాండమైన ఒకే గొంతుతో అరిచినట్టున్నాయి నేను తీవ్రంగా గాయపడ్డప్పటికీ పెట్టిన మూడు షరతులు పాటించాను పులికి స్పృహ తప్పేటట్టు చేయడం గొలుసుతో కట్టిపడేయడం ఎవరి సహాయము అవసరం లేకుండా నా అంతట నేనే బయటికి రావడం అంతేకాదు ఆ పొగరుబోతు పులిని దారుణంగా చితగొట్టడమే కాకుండా ఎంతగా బెదరగొట్టానంటే సమయానికి చిక్కిన బహుమానంలా దాని నోట్లోంచి దూర్చిన తలను కూడా ఉపేక్షించి ఊరుకుందది నా గాయాలకు మందు వేసిన తరువాత పూలదండలు వేసి నన్ను ఘనంగా సన్మానించారు బంగారు కాసులు అనేకం నా కాళ్ల దగ్గర జల్లుగా కురిశాయి నగరం యావత్తూ పండుగ జరుపుకుంటున్నంత ఉల్లాసంగా ఉంది ఎన్నడూ కని విని ఎరగనంత పెద్ద క్రూరమైన పులిని చిత్తు చేసినందుకు నా గురించి అన్ని చోట్ల అంతులేకుండా చెప్పుకున్నారు అన్నమాట ప్రకారం ఆ రాజా బేగంను నన్నే తీసుకోమన్నారు కానీ నాకేమీ ఉత్సాహం కలగలేదు ఒక రకమైన ఆధ్యాత్మిక పరిణామం నాలో ప్రవేశించింది నేను పులిబోనులోంచి చివరిసారిగా బయటికి రావడంతోనే ప్రాపంచికమైన నా అశలన్నిటికీ ద్వారం మూసేసినట్టు అనిపించింది తరువాత నాకు కష్టకాలం వచ్చింది నెత్తురు విషపూరితమైనందువల్ల ఆరు నెలలపాటు మృత్యుముఖంలో ఉన్నాను కూచిబీహార్ విడిచిపెట్టడానికి తగినంత స్వస్థత చేకూరగానే నేను మా స్వగ్రామానికి తిరిగి వచ్చేశాను తెలివిగా నన్ను ముందుగానే హెచ్చరించిన సాధు పుంగవుడే నా గురువని నాకు తెలుసు ఈ మాట నాన్నగారికి వినయంగా చెప్పాను ఆయన ఎక్కడున్నారో కనుక్కోగలిగితే ఎంత బాగుండును నా కోరిక చిత్తశుద్ధితో కూడినది కనుకనే ఆ సాధువు ఒకనాడు అనుకోకుండా వచ్చారు పులుల్ని అణచడం ఇంకా చాలు ప్రశాంత నిర్భరస్వరంతో అన్నారాయన నాతో రా మానవ మనస్సని అడవుల్లో సంచరించే అజ్ఞాన మృగాల్ని అణచడం ఎలాగో నేర్పుతాను ప్రేక్షకుల ముందు ప్రదర్శనలు ఇవ్వడానికి అలవాటు పడ్డవాడివి యోగంలో నువ్వు సాధించే ఘన విజయాన్ని దేవతల ముందు ప్రదర్శించి వాళ్ళకి వినోదం కలిగితూగానే ఋషితుల్యులైన ఆ గురువుగారే నన్ను ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశపెట్టారు చాలా కాలం వాడకం లేక తుప్పుపట్టి బిట్టుపట్టిన ఆత్మద్వారాల్ని తెరిచిన వారు ఆయన నా శిక్షణ నిమిత్తమై త్వరలోనే మేమిద్దరం కలిసి హిమాలయాలకు వెళ్ళిపోయాము తుఫానులా సాగిన తమ జీవితాన్ని గురించి మాకు స్థూలంగా చెప్పినందుకు కృతజ్ఞులమై నేను చండి ఆ స్వామివారి పాదాలకు మొక్కాము ఆయన దర్శనం కోసం చలిచలిగా ఉండే గదిలో చాలాసేపు కాసుకుని కూర్చున్నందుకు ఫలితం సమృద్ధిగా కలిగిందని నేను నా స్నేహితుడు సంతోషించాం